చిన్నపిల్లల చిక్కీల్లో కూడా డబ్బులు మింగేసిన జగన్ కబుర్లు చెప్పడం వింతగా ఉందంటూ మంత్రి లోకేష్ మండిపడ్డారు. విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుంది అన్న జగన్ విమర్శలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక 6,500 కోట్ల బోధన ఫీజుల బకాయిలను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చిన విషయాన్ని ప్రస్తావించారు. ఇక విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో 3,500 కోట్లు బకాయిలు పెట్టడంతో సర్టిఫికెట్లు రాక లక్షలాది మంది విద్యార్థులు ఇబ్బందులు గురిపడ్డారంటూ గుర్తు చేశారు. ఇక అధికారంలోకి రాగానే ఆ సమస్యను పరిష్కరించామన్నారు. గత ప్రభుత్వం చేతకానితనంతో ప్రభుత్వ పాఠశాలల నుంచి 4 లక్షల మంది విద్యార్థులు వెళ్లిపోవడం వాస్తవం కాదా అని నిలదీశారు. ఇక నాడు నేడు అంటూ పీక్ పబ్లిసిటీ చేసుకున్న జగన్ అండ్ కో పాఠశాలల్లో బల్లలు, త్రాగునీరు, టాయిలెట్లు వంటి కనీస సౌకర్యాలు కల్పించలేదని ధ్వజమెత్తారు. ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకుంటున్నామని లోకేష్ తెలిపారు. ఇక విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు 16,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నట్లు ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఇక సంస్కరణలతో మన విద్యా వ్యవస్థను డేంజర్లోని ఇక దేశంలోనే నెంబర్ 1గా నిలబెట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. చిన్నపిల్లల చిక్కీల్లో కూడా డబ్బులు మింగేసిన జగన్ కబుర్లు చెప్పడం వింతగా ఉందంటూ మంత్రి లోకేష్ మండిపడ్డారు. విద్యార్థుల జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుంది అన్న జగన్ విమర్శలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక 6,500 కోట్ల బోధనా ఫీజుల బకాయిలను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చిన విషయాన్ని ప్రస్తావించారు. ఇక విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో 3,500 కోట్లు బకాయిలు పెట్టడంతో సర్టిఫికెట్లు రాక లక్షలాది మంది విద్యార్థులు ఇబ్బందులు గురిపడ్డారంటూ గుర్తు చేశారు. ఇక అధికారంలోకి రాగానే ఆ సమస్యను పరిష్కరించామన్నారు. గత ప్రభుత్వం చేతగాని తమంతో ప్రభుత్వ పాఠశాలల నుంచి 4 లక్షల మంది విద్యార్థులు వెళ్లిపోవడం వాస్తవం కాదా అని నిలదీశారు. రైట్గా దీనికి సంబంధించి వివరాలు, పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. రైట్ హరీష్.
రెజీనా, ఎక్స్ వేదికగా లోకేష్ మంత్రి జగన్ మాజీ ముఖ్యమంత్రికి గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాలకు సంబంధించి కనీసం పిల్లలకి అందించినటువంటి పౌష్టికాహారంలో భాగంగా పిల్లలకు అందించినటువంటి చిక్కీలకు సంబంధించినటువంటి బిల్స్ ను కూడా పాస్ చేయకుండా తొక్కుపెట్టారు అంటూ లోకేష్ ఘాటుగా విమర్శలు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పూర్తిగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసేటువంటి క్రమంలో భాగంగానే గందరగోళమైనటువంటి పరిస్థితులను సృష్టించి విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడారు. అందులో భాగంగానే కనీసం విద్యార్థులకి పౌష్టికాహారాన్ని పంపిణీ చేసేటువంటి వ్యవహారంలో చిక్కీలు అందించడం అనేది అప్పటి ప్రభుత్వం ప్రాధాన్యతగా పెట్టుకుంది. అయితే దానికి సంబంధించినటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ ని కూడా అందించినటువంటి దాఖలాలు లేవు. దీంతో కాంట్రాక్టర్స్ కూడా తీవ్ర ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్ ఉందన్నటువంటి ఒక అభిప్రాయం లోకేష్ వ్యక్తం చేశారు. ఈరోజు ఎక్స్ వేదికగా జరిగినటువంటి పోస్ట్ లో లోకేష్ చేసినటువంటి కామెంట్స్ కూడా చాలా కీలకంగా మారాయి. ప్రధానంగా చూసుకుంటే కనుక విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారంటూ కూటమి ప్రభుత్వం పైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. 3 త్రైమాసికాలుగా ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను కూడా పిల్లల చదువులకి చెల్లించకపోవడం పట్ల ఆయన ఎక్స్ వేదికగా చేసినటువంటి కామెంట్స్ కి సంబంధించినటువంటి వ్యవహారం పైన లోకేష్ కూడా ఘాటుగానే రిప్లై ఇచ్చారు. అందులో భాగంగానే గత ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించినటువంటి అంశాలపైన లోకేష్ ఘాటుగా కౌంటర్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఈ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశంలో తీవ్ర ఆవేదనకు గురైనటువంటి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా కౌంటర్ ఇచ్చారు లోకేష్. ఇందులో భాగంగానే ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించినటువంటి సమస్యలు ఏ విద్యార్థికి కూడా కళాశాల హాల్ టికెట్ నిరాకరించడం కూడా సరికాదని కూడా ఆయన వార్నింగ్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మొత్తం మీద విద్యార్థులకు సంబంధించినటువంటి అంశం పైన జరిగినటువంటి ఎక్స్ వేదికగా జరిగినటువంటి కౌంటర్ లో లోకేష్ ఇచ్చినటువంటి కౌంటర్ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి రిప్లైగా చెప్పుకోవచ్చు. ఎక్స్ వేదికగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని జరిగినటువంటి కౌంటర్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో జగన్ చేసినటువంటి కామెంట్స్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇప్పుడు లోకేష్ తన ట్వీట్ లో పేర్కొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. చంద్రబాబు ప్రభుత్వం రాగానే అన్ని రంగాల్లోనూ తిరోగమనమే కనిపిస్తుందంటూ జగన్ ఘాటుగా వ్యాఖ్యానించారు. దీనిపైన కౌంటర్ కూడా తీవ్రంగా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. లోకేష్ ఘాటుగా రిప్లై ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మొత్తం మీద ఎక్స్ వేదికగా జరిగినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి వ్యవహారం ఈ రెండు అంశాలకు సంబంధించి ఎక్స్ వేదికగా జరిగినటువంటి కౌంటర్ లో లోకేష్ కూడా జగన్ కి పెద్ద ఎత్తున కౌంటర్ ఇచ్చినట్టుగా మనం చెప్పుకోవచ్చు. Regina.
Right, thank you Harish.